Hello guys, welcome to my channel. Today vlog వచ్చేసి మేమైతే నిన్న అనపర్తిలో ఉన్న వీరులమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. పండగలో అయితే రద్దీగా ఉంటుందని మేమైతే పండగ అయిపోయిన తర్వాత, అంటే నిన్న నైట్ అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే ఖాళీగా అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుందామని చెప్పి నిన్న నైట్ అయితే వెళ్ళాము. ఇంకా లైటింగ్స్ దుకాణాలు అన్నీ అలాగే ఉన్నాయి, ఇంకా ఏమీ తీయలేదు. ఎవరన్నా దర్శించుకోవడానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చూసారు కదండి, లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. మేమైతే గుడికి వచ్చేసాము. శ్రీ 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 వీరులమ్మ తల్లి అని చాలా బాగా డెకరేట్ చేశారు. మేమైతే లోపలికి వెళ్తున్నాము. చూసారు కదా, అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగా చేశారు. అమ్మవారిని అలా చూస్తూ ఉంటే రెండు కళ్ళు కూడా సరిపోవు. ఎంతమందికి అమ్మవారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఖాళీగా ఉన్నాము అలా దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాం మేము. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత బాగా సెట్ చేశారో. ఈ సంవత్సరం లైటింగ్స్లో హైలైట్ ఏంటంటే ఇదేనండి. డైరెక్ట్గా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా దుకాణాలు, పిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఆడవాళ్ళకి కావాల్సిన బ్యాంగిల్స్, జ్యువెలరీ ఇలా ఎన్నో మరెన్నో ఉన్నాయండి. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఎక్కువేమీ లేవండి, మేము వెళ్ళేటప్పటికే తీసేశారు. జైంట్ వీల్ ఒకటే ఉంది, జైంట్ వీల్ ఒకటే తిరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.